వైసీపీ నాయకులు మా నాయకుల్ని ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. దానికి సమాధానంగా ఈరోజు గుత్తి పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా కొంతమంది నాయకులు మా జనసేన పార్టీ సమన్వయకర్త అయినటువంటి వాసగిరి మణికంఠ గారిని ఉద్దేశపూర్వకంగా వ్యక్తిగతంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మీకు అసలు ఇప్పటిదాకా గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. ఏదైనా ప్రజా సమస్యలపైన ఏ రోజైనా మాట్లాడారా? ప్రజా సమస్యలు ఏదైనా ఉంటే తీసుకురండి. సమస్యలు తీసుకురాకుండా ఆయన వ్యక్తిగతంగా ఏదో ఫ్యామిలీతో టెంపుల్కి పోతే, కసాపురం టెంపుల్కి పోతే కసాపురం టెంపుల్లో ఏదో ప్రోటోకాల్తో చేసినారు అది ఇది అని చెప్పి ఆయన పైన వ్యక్తిగతంగా విద్వేషం వెళ్ళగలుగుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం మీకు? మీరు నిజంగా సమావేశాలు నిర్వహించేటట్టుంటే మీ వైసీపీలో ఉన్నటువంటి కొంత మీ ఏమి అనేది మేము ఏలు పెట్టి గెలికితే ఇలా చాలా పెద్దగా అవుతుంది. ఎందుకంటే మీ నాయకులు, సీనియర్ నాయకులు మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు? చోటాపోటా నాయకులు వచ్చి ప్రెస్ మీట్లు నిర్వహిస్తారు. మీరు ఎంతవరకు సమంజసం ఇది? మీరు వైసీపీ సీనియర్ నాయకులు రామలింగ గారు అయితేనేమి, మన చిన్నబాబు గారు అయితేనేమి, మన పామిడి వీరా గారు అయితేనేమి, మరి వచ్చి ఆ లోకల్గా ఉండే ఆ సుంకప్ప గారు అయితేనేమి, ఎప్పుడు ప్రెస్ మీట్లకు రావు వాళ్ళు. చోటాపోటా నాయకులు ఆ విద్యార్థి సంఘాలంటే ఆ నాయకుడు, ఆ విద్యార్థి సంఘం నాయకుడు మొన్నటి వరకు జనసేన పార్టీతో తిరిగినాడు, ఆల్ పార్టీస్ నాయకుడు అతను. అట్లా వాళ్ళతో ప్రెస్ మీట్ నిర్వహించి ఏం సాధించగలుగుతారు మీరు? వైసీపీ నాయకులు నేను చెప్పేది ఏంటంటే, మీరు దయచేసి మీరు ఏదైనా ఉంటే ప్రభుత్వానికి ఏదైనా వినతి పత్రం రూపంలో లేకపోతే సమస్యల రూపంలో ప్రజా సమస్యలు ఇవి ఉన్నాయి, ఇవి ఛేదించండి మీకు చేతనైతే అని చెప్పండి, మా దృష్టికి తీసుకురండి. మేము ఎమ్మెల్యే స్థానిక శాసనసభ్యులు జయరామన్నతో మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా పరిష్కారం దిశగా మేము చూస్తాం. సమస్యలు ఏమున్నా తీసుకురాకుండా వ్యక్తిగతంగా ఆయన ప్రోటోకాల్తో టెంపుల్ లేకపోయినాడు, అది ఎట్లా అంటే ఆయన ఫ్యామిలీతో వచ్చినారు. ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఆయన పార్టీ సామాన్యుడేం కాదు, పార్టీకి ఆయన సమన్వయకర్త, గుంతకల్ ఇన్ఛార్జ్ అతను. ఆయనకు అమాత్రమన్నా గౌరవం లేకపోతే ఎలా? మీరు ఎట్లా మాట్లాడతారు అట్లా? కనీసం సరే కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది, ఏదైనా సమస్యల గురించి మాట్లాడారా ఏ రోజైనా మీరు? ఎంతసేపు వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్తో మాట్లాడతారు స్థాయికి. ఆయన కలియుగ దానకర్ణుడు అతను. అతనితో జగన్మోహన్ రెడ్డిని పోలుస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా జేబులో డబ్బులు తీసి ఖర్చు పెట్టాడు ఆయన ఏ రోజైనా? మొన్న ఒక వ్యక్తి కారు కింద, తన కారు కింద కాన్వాయ్ కింద పడి చనిపో కనీసం అతన్ని పరామర్శించిన దాఖలాలు లేవు.